అందరికీ నమస్కారం అండి. మనకి latest update అయితే వచ్చేసింది. Ap Work from home. మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళందరికీ సంబంధించిన ఎగ్జామ్ అయితే డిసెంబర్ సెకండ్ నుంచి సిక్స్త్ వరకు కండక్ట్ చేస్తారు. టుడే ఆన్వర్డ్స్ అంటే డిసెంబర్ సెకండ్ నుంచి కౌశలం జాబ్ వర్క్ ఫ్రమ్ హోమ్ పరీక్షలు అయితే స్టార్ట్ చేస్తారు. మన స్టేట్ వైడ్ అనమాట. గ్రామ వార్డు సచివాలయాల్లో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తారు. టైమింగ్స్, ఎగ్జామ్ టైమింగ్స్ ఎలా ఉంటాయంటే టూ షిఫ్ట్స్ ఉంటాయి. మార్నింగ్ వచ్చి eleven to twelve, next afternoon three to four అయితే టూ షిఫ్ట్స్ అయితే మనకి కండక్ట్ చేస్తారు. అలాగే టైమింగ్స్ వచ్చి డిసెంబర్ సెకండ్ నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు అయితే మనకి డేట్లలో కండక్ట్ చేస్తారండి. సో ఈ పాటికి అందరికీ మొబైల్స్ మెసేజ్ వచ్చి ఉంటుంది. ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి ఈ డిసెంబర్ సిక్స్ సెకండ్ నుంచి సిక్స్త్ వరకు ఎప్పుడైతే వాళ్ళకి ఎగ్జామ్ ఉంటుంది, నెక్స్ట్ ఏ టైమింగ్లో ఉంటుంది అనే మెసేజ్ అయితే వస్తుందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ సచివాలయాల దగ్గర అవైలబుల్గా ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అక్కడ ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తారు. వెళ్ళి ఎగ్జామ్ అటెండ్ చేసుకుంటే మనకి నెక్స్ట్ అనేది రిజల్ట్ వస్తుందండి. అది కూడా మీకు ప్రతి ఒక్కరికి ఇన్ఫామ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you.